నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.
అనకాపల్లి పట్టణంలో ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న ఏపీఈపీడీసీఎల్ అనకాపల్లి సర్కిల్ పర్యవేక్షక ఇంజనీర్ కార్యాలయ భవన సముదాయానికి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ శంకుస్థాపన చేశారు. ముందుగా రవికుమార్ ఉత్తరాంధ్ర ఎలవేల్పు అనకాపల్లి నూకాలమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా పారదర్శకంగా అనకాపల్లి శ్రీ సాయి కృష్ణ ఎంటర్ప్రైజెస్ ద్వారా స్లిప్ట్ జీ ప్లస్ టూ భవనాన్ని ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో నిర్మించబోయే ఏపీఈపీడీసీఎల్ సర్కిల్ కార్యాలయ భవన సముదాయానికి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవిశంకర్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, శాసనసభ్యులు Konathala Ramakrishna, Bandaru Satyanarayanamurthy, M L C Vepada Chiranjeevi, A P U F I D C chairman Peela Govinda Satyanarayana, Gavara corporation chairman Malla Surendra, D C M S chairman Kotni Balaji, మాజీ శాసన మండలి సభ్యులు బుద్ధ నాగజగదీష్, కూటమి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులకు అదనం భారం పడకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి విద్యుత్ ఛార్జీలు ఈ ఐదు సంవత్సరాలు పెంచకూడదనేటువంటి నిర్ణయం తీసుకోవటం హర్షించదగినటువంటి విషయం. గత ప్రభుత్వంలో తొమ్మిది పర్యాయాలు విద్యుత్ ఛార్జీలు పెంచారు. పెంచడమే కాకుండా ఆ పాపాలు ఇప్పటికీ కూడా వెంటాడుతూ ఉన్నాయి. మొన్ననే ఈఆర్సీ బోర్డులో పెట్టినప్పుడు మొదట వాళ్ళు ఏదైతే విద్యుత్ ప్రైవేటుగా కొనుగోలు చేసి మీకు ఏవైతే పీపీఏ అగ్రిమెంట్స్ రద్దు చేశారో రద్దు చేసి కొత్తగా విద్యుత్ కొనడం ఎక్కువ ఖరీదుతో కొనడం వల్ల ఆ భారం ప్రజల మీద నిత్యం పడుతూ ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఆరు వేల కోట్ల రూపాయలు అటువంటి భారం పడ్డది. దాని తర్వాత మొన్ననే మూడు మాసాలు దిగువన మళ్ళీ పన్నెండు వేల కోట్ల రూపాయలతో ఈఆర్సీకి వెళ్ళినప్పుడు ఆ పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు గవర్నమెంటే భరించే విధంగా ప్రజల మీద అదనపు భారం వేయకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే కాకుండా ఈ మధ్యనే మీకు ఏవైతే విద్యుత్ కొనుగోలులో వారు దూరదృష్టి ఆలోచించి చాకచక్యంగా మంచి రేటుతో విద్యుత్ కొనుగోలు చేయటం వల్ల ఆదా వచ్చి మనం తగ్గించడం కూడా జరిగింది. మొన్న అయితే సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు విలువ చేసే రేట్లు తగ్గించడం జరిగింది. ప్రజలకి రిఫండ్ ఇస్తున్నారు. అది అది బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమం జరగలేదు. అంటే పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రాష్ట్రం భరించడం కాకుండా ఈ ఎనిమిది వందల కోట్ల రూపాయలు రిఫండ్ ఇచ్చే కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతుంది. భవిష్యత్తులో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచే అవకాశం ఏమాత్రం కూడా లేదని స్పష్టంగా తెలియపరిచారు.
విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చి సంస్కరణల ద్వారా తక్కువ ధరకి నాణ్యమైన విద్యుత్తు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ముఖ్యంగా మన జిల్లాలో ఎక్కువ పారిశ్రామికీకరణ జరగడానికి కావాల్సినటువంటి అవకాశాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఒకవైపు మీకు లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో గూగుల్ వస్తుంది. వాళ్ళు కూడా సుమారు నాలుగు వేల మెగావాట్లు విద్యుత్ కావాలి. అది కూడా అవి మీకు ప్రకృతికి అనుకూలంగా ఉండేటువంటి విద్యుత్ తీసుకురావాలనే ఆలోచనతోనే గూగుల్ కూడా ఉంది. ఎనభై శాతం ఉన్నది బాగా మీకు పర్యావరణానికి అనుకూలంగా ఉన్న విద్యుత్ వాడాలని. అదేవిధంగా ఆర్సెలార్ మిట్టల్ వస్తుంది, పెద్ద ఐరన్ పరిశ్రమ, స్టీల్ పరిశ్రమ, అది కూడా లక్ష అరవై వేల కోట్ల రూపాయలతో రెండు దశల్లో వస్తుంది. వాటికి కావాల్సిన విద్యుత్ వినియోగానికి అదనంగా వన్ థర్టీ త్రీ కేవీ ట్రాన్స్ఫార్మర్లు కావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంకా అదనపు లోడు వస్తుంది కాబట్టి దానికి సరిపడగా చేసుకురావాలనే ఉద్దేశంతోనే మంత్రి గారు పర్యటన పెట్టుకోవటం, ఈ రోజు కొన్ని సబ్ స్టేషన్లు ఇనాగ్రేషన్ కూడా చేశారు. మన అనకాపల్లిలో ఒక వన్ థర్టీ త్రీ కేవీ రావడంతో పాటు మన కసింకోట అనకాపల్లిలో అదనంగా లెవెన్ కేవీ సబ్ స్టేషన్ కూడా పెట్టాలి. లో వోల్టేజ్ సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసే విధంగా భవిష్యత్తులో పెరిగే విద్యుత్ వినియోగానికి అనుగుణంగా కెపాసిటీ పెంచాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మొన్ననే ముఖ్యమంత్రి గారు చర్చల ద్వారా హిందూజా ఏదైతే మనకి విశాఖపట్నంలో వెయ్యి మెగావాట్లతో వెయ్యి పన్నెండు వందల మెగావాట్లు అనుకుంటా ఉందో విద్యుత్ ఉత్పాదన కేంద్రం, దానికి మరొక పదహారు వందల కోట్ల పదహారు వందల మెగావాట్లు అదనంగా కలపడానికి వారు కూడా అంగీకరించడం జరిగింది. దానివల్ల అదనపు విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. మనకి కొత్తగా జిల్లా అయింది కాబట్టి ఈ జిల్లా కేంద్రంలో కేంద్ర పరిపాలనా భవనం ఉండాలి కాబట్టి ఇప్పుడున్న భవనం సరిపోవట్లేదని ఐదున్నర కోట్ల రూపాయలతో ఒక భవనాన్ని మంజూరు చేయించడం జరిగింది. ఆ భవనానికి ఈ రోజు గౌరవ మంత్రి గారు గొట్టిపాటి రవి గారు చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.